Are you a virgin?
లేదు, పెడతావా?
మనసు విరిగినట్టున్నది ఎక్కడనో.
లేదంటే
ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
నీకెందుకు?
ముసలోడు గాని మహానుభావుడు.
ఆ ఉంటే నా షూ నేను వేసుకొని వెళ్ళిపోతా.
లేదంటే
నిన్ను వేసుకొని పోతా.
తాత రే ముసలమ్మ రే,
ఇప్పుడే కదరా కలిసా, అప్పుడే ఓపెన్ గా ఫ్లోర్ చేస్తావా?
ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఆ వయసులో
ఓపెన్ గా అంటే మళ్ళీ ఇప్పుడు నేను ఫ్లర్ట్ చేస్తున్న సంగతి నీకు తెలవాలి కదా నీకు, లేకపోతే చేసి ఉపయోగం ఏమున్నది?
తాత తాత అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకోండి, లేదంటే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతుంది.
సీను బతకని సీను నాలుగు అద్దు సీను.
హాయ్
హాయ్,
నేను మీ కత్తెరపాపని.
వస్తావా?
ఇదేంటో తెలుసా? Olive oil.
ఓహో,
మసాజ్. చిచ్చి, వీడియోలో కాదు, బాత్రూంలో మసాజ్.
సార్ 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 ఏంటి సార్ అది?
వీడియోలో కాదు, బాత్రూంలో మసాజ్.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఆలివ్ ఆయిల్తో ఆలివ్ ఆయిల్తో మసాజ్ చేసుకుంటే మెత్తగా అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఆయిల్తో మసాజ్ చేసుకుంటే మెత్తగా అవుతుంది.
నీకు అర్థమవుతుందా?
నాకు తెలీదు. అంతకు ముందు నాకు తెలిసేంటి, మట్టి బుర్ర మట్టి బుర్ర మట్టి బుర్ర
అండ్ ఎవరికైనా చూపించండి రా.
బుర్ర. దీంతో మసాజ్ చేస్తే చాలా ఫలితం ఉంటుందంట.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
త్రీ డేస్ నుంచి మసాజ్ చేస్తున్నాను. త్రీ డేస్, ఈరోజు నాలుగో రోజు, మూడు రోజుల నుంచి మసాజ్ చేస్తున్నాను.
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
ఈ రోజు కూడా బాత్రూమ్కి వెళ్ళి మసాజ్ చేసేస్తాను పెద్దగా.
పెళ్లి కాని నాకు లోపల వాళ్ళు ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో అని ఒకటే యాంగ్జైటీ.
పెద్దగా అయిపోతాయి, పెద్దగా అయిపోతాయి.
నీకు అర్థమవుతుందా?
ఈ పాడు సమాజం చూడమన్న వాళ్ళేమో చూడరు, వద్దన్న వాళ్ళేమో చూస్తా ఉంటారు.
అద్దు నాకు అద్దు.
పువ్వుందా? తుమ్మిదిందా?
అరే అమ్మ పోరి హైలైట్ ఉందిరామా.
పువ్వులకు తుమ్మిది ఎందుకు దూరుతుంది?
ఎందుకు దూరుతుంది?
బెల్లముందా?
ఉంది.
చీముందా?
ఉంది.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
పెద్ద అమ్మతుందా?
ఉంది.
పెద్ద ఆవుందా?
ఉంది.
మరి చిన్న దూడ ఎలా వచ్చింది?
వెనకాల త్రిశూలం రెడీగా ఉంది, త్రిశూలం రెడీగా ఉంది. లంచదాన నీ గుద్ద దిగపోతుంది, తీసి దెంగుతా బ్యాట్.
నీకు తెలీదా?
తెలీదే.
నీకేం తెలుసురా ముద్దు?
ఏ
because is a gay.